పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని సంతాన వేణుగోపాల స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. స్వామివారి దేవాలయంలో జ్యోతి దర్శనం పరమ పరదోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ శ్రీ సమల్వారు కలియుగం ఆరంభం 42వ రోజున సుమారు 5100 సంవత్సరాల క్రితం కానుకగా నూనె తీసి వృత్తిదారులకు గండ్లకుల వంశంలో శ్రీ నమో జన్మించారని, ప్రతి వైష్ణవ దేవాలయంలో నమోల్వార్ పరమ పదోత్సవం జరిపిన తర్వాతనే స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం జరుపుతారని, నేటికి తిరుమలలో నిత్యం శ్రీ నవలార్వార్ రచించిన పశురాలను పఠిస్తారని తెలిపారు.
నేను మన గ్రూప్ ఉంది కదా, టెంపుల్ గ్రూప్.
అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధోః రామానుజస్య చరణం శరణం ప్రపద్యే. మాతా పితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆదర్శన లోకే వకులాభిరామం శ్రీమత్తదంఘ్రిరేణు ప్రణమామి మూర్ధం భూతం సరక్ష మామకాయ భట్టనాథ శ్రీభక్తి సార కులశేఖర యోగి.
పట్టణం లోపల సంతాన వేణుగోపాల స్వామి దేవాలయం లోపల నమ్మల్వార్ జయంతోత్సవాన్ని పురస్కరించుకొని పరమ పదోత్సవాన్ని కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. నమ్మల్వార్ గాన్ల వంశంలో జన్మించినటువంటి పరమ విశిష్టమైనటువంటి వ్యక్తి. నమ్మల్వారు వారు చాలా పాశురాలు రచించడం జరిగింది. 12 మంది ఆళ్వార్లలో ముఖ్యమైనటువంటి వారు నమ్మల్వార్ గారు. ప్రతి వైష్ణవ దేవాలయం లోపల, వెంకటేశ్వర స్వామి దేవాలయం లోపల మొదటిసారి నమ్మల్వార్ పూజలు నిర్వహించుకుంటారని తెలుసుకోవడం ద్వారా మేము ప్రతిసారి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మా గాండ్ల వంశం అంటే గాండ్ల కులస్తులచే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటున్నాం. వారు గాండ్ల వంశంలో జన్మించినందుకు మేమందరం ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం, అదృష్టవంతులుగా ఫీల్ అవుతున్నాం. మా జన్మ పావనమైందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గట్టిగా గట్టిగా.
కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క సుల్తానాబాద్ గ్రామంలో వేణుగోపాల స్వామి గుడిలో బ్రహ్మోత్సవం కంటే ముందుగా 3 రోజులు మనము అధ్యయనోత్సవాలను చేసుకున్నాము. ఆ అధ్యయనోత్సవంలో భాగంగా ఈరోజు చివరి రోజు పరంపదోత్సవం చేసుకున్నాము. అంటే ఈ పరంపదోత్సవం ఎందుకు చేసుకుంటామంటే, నమ్మాళ్వారు అంటే మనకు మామూలు సాధారణంగా 12 మంది ఆళ్వార్లు అనమాట. దాంతో విశిష్టంగా మొట్టమొదటిగా పేరుగా మనం ప్రత్యేకంగా చెప్పుకునేది నమ్మాళ్వారి గురించి. ఎందుకయ్యా అంటే ఆయన పుట్టడంతోనే ఏమీ మాట్లాడకుండా ఒక జీవోత్సవం ఎలా అయితే ఉంటుందో అలా ఏమీ పలకకుండా ఉన్నారంట. అందరూ ఆశ్చర్యపోయి వారి యొక్క తల్లిదండ్రులు వెళ్ళి ఆయనని మర్రి చెట్టు యొక్క త్వరలో పడేస్తే అక్కడికి ఒక ముని వచ్చాడంట. ఆ ముని వస్తే అక్కడి నుంచి ఏదో పాటలు వినిపిస్తున్నాయంట. ఏంటయ్యా అని చూస్తే అప్పుడు నమ్మాళ్వారు ఆ యొక్క స్వామికి కీర్తన చేస్తున్నాడంట. అయితే ఆయన వెళ్ళి, అయ్యా ఏం చేస్తున్నావంటే, ఈ యొక్క దివ్య ప్రబంధాన్ని అంతా కూడా కనిపెట్టింది ఎవరయ్యా అంటే నమ్మాళ్వార్లే. ఆ యొక్క నమ్మాళ్వారి పాటలు వినడానికి ప్రతిరోజు ఒక్కొక్క స్వామి వచ్చి, అయ్యా ఇవాళ నా యొక్క కీర్తన చెయ్యవయ్యా, అంటే నా గురించి ఒక స్తోత్రం పాడవయ్యా, ఒక గానం చెయ్యవయ్యా అని అడిగేవారంట. అలా ఆ నమ్మాళ్వార్లు ఈ దివ్య ప్రబంధాన్ని అంతటిని కూడా ఆయన యొక్క నోటితో గానం చేస్తూ అందరికీ వినిపించేవాడంట. ఆయన చిట్ట చివరికి స్వామివారి దగ్గర ఒక దీపం వలె, ఒక దీపకాంతి వలె ఐక్యమైపోయాడు. కాబట్టి అంత విశిష్టంగా నమ్మాళ్వార్లు స్వామిని కీర్తించి స్వామిని ప్రత్యేక సాక్షాత్కారం చేసుకున్నాడు కాబట్టి మనం ఈ రోజున ఈ యొక్క సుల్తానాబాద్లో వేణుగోపాల స్వామి గుడిలో మనం పరమపదోత్సవం చేసుకున్నాము. ఇది ఈ యొక్క విశిష్టత.